ఉగాది పండగ భారతదేశం అంతటా ఆచరించే విధానం. ఉగాది అంటే కేవలం పండగ మాత్రమే కాదు, ఇది తెలుగు ప్రజలకు, కన్నడ ప్రజలకు, మహారాష్ట్ర ప్రజలకు కొత్త సంవత్సరాన్ని స్వాగతించే ఒక గొప్ప సందర్భం. ఈ పండుగను భారతదేశంలోని వివిధ రాష్ట్రాలను వేరువేరు పేర్లతో, వేరువేరు సాంప్రదాయాలతో జరుపుకుంటారు. ఈ రోజు మనం భారతదేశం అంతటా ఉగాదిని ఎలా జరుపుకుంటారో తెలుసుకుందాం. తెలంగాణలో మరియు ఆంధ్రప్రదేశ్లో ఈ పండుగని ఉగాది అని పిలుస్తారు. కర్ణాటకలో కన్నడిగులు దీన్ని యుగాది అని పిలుస్తారు. మహారాష్ట్రలో గుడి పడవ అని జరుపుకుంటారు. ఇక ఒరిస్సాలో దీని పేరు పనా సంక్రాంతి. ఇక గుజరాత్లో బెస్తు వర్ష్, రాజస్థాన్లో నవవర్ష్, ఇక కశ్మీర్లో నవరే. ఉగాది అంటే కేవలం కొత్త సంవత్సరం మాత్రమే కాదు, ఇది ఆశ, ఆనందం మరియు సంస్కృతి యొక్క పండుగ. భారతదేశంలోని వివిధ రాష్ట్రాలు వేర్వేరు రీతిలో జరుపుకుంటున్న ఈ పండుగ యొక్క సారాంశం ఒక్కటే, కొత్త అవకాశాలను స్వాగతించడం. మరి మీరెలా జరుపుకుంటున్నారో కామెంట్లో మాకు తెలియజేయండి. మరిన్ని ఇంట్రెస్ట్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ AIRakhistories.